నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగూడ గ్రామం దేవల్లమిట్టలోని శ్రీ బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం భూములకు సంబంధించి గురువారం నిర్వహించాల్సిన వేలంపాటలు వాయిదా పడ్డాయి. వాయిదా వేయటానికి గల కారణాలను స్థానిక గ్రామస్తులు, భక్తులు మీడియా దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయానికి సంబంధించిన భూములు పదమూడు ఎకరాల యాభై సెంట్లకు సంబంధించిన పాత బకాయిలు లెక్కలు తేల్చి పాటలు నిర్వహించాలని గ్రామస్తులు దేవస్థానం ధర్మకర్తగా చెప్పుకుంటున్న వారిని నిలదీయడంతో సదరు ధర్మకర్త నా దేవాలయం నా ఇష్టమంటూ నిర్లక్ష్య సమాధానం చెప్పడంతో గ్రామస్తులు, భక్తులు ఆగ్రహంతో లెక్కలు చెప్పి పాటలు నిర్వహించాలని డిమాండ్ చేయడంతో వేలంపాటలు వాయిదా పడ్డాయి.
మూడేళ్ళ నాడు పాట పెట్టారు సార్. పెడితే అప్పుడు వాళ్ళు పాట పెట్టుకోపోయినాక దేవళం కడతానని చెప్పారు. ఇప్పుడు అప్పటి నుంచి ఇంకా మందలేదు. మేము ఒకసారి అడిగితే ఏమి వాళ్ళు దేవళం కట్టడం లేదు, ఏం లేదు అని చెప్పారు. ఇవాళ మళ్ళీ పాటకు వచ్చి మొన్న ఒకసారి పాటకు వచ్చారు. పాటకు వస్తే వీళ్ళు వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని చెప్పి వెళ్ళిపోయేసారు. మేము అడ్డుకున్నాం ఆ పాటని. పాటను అడ్డుకున్న తర్వాత మళ్ళీ ఇవాళ పాట పెట్టుకొచ్చారు. ఇవాళ కూడా ఆయన ఎవరో ఇన్స్పెక్టర్ రాలేదని వెళ్ళిపోయారు. మన శివాలయం ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ నుంచి నాగయ్య, ఒరుగొండ నాగయ్య వీళ్ళు చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ నుంచి లెక్క లేదు, పక్క లేదు, ఏం లేదు. శివాలయం మాత్రం పాడుపడిపోతుంది. ఎవరు నెత్తినైనా పడిపోద్ది ఇది. వీళ్ళేమో పాటలు పెట్టుకునేది మూడేళ్ళకోసారి, ఏమైనా పోయేది గమ్ము కూర్చునేది. దీనికి మా పూల మాల కూడా తెచ్చారు. ఏరో గుళ్ళకి వేస్తారు వీళ్ళు. సేపరు సేపరు ఆ నుంచి వచ్చి వాచ్మెను, ఆ నుంచి వచ్చి ఎలక్ట్రీషియను, ఆ నుంచి వచ్చి ఇంకెవరూరు ఉండారంట. అందరి పేర్లు రాసుకొని దేవుడి డబ్బులు మాత్రం కరిగిచ్చేస్తున్నారు. దేవుడికి డెవలప్ లే, ఏమీ లే. ఊళ్ళో వాళ్ళు పెద్దలు వాళ్ళు వీళ్ళు వచ్చి చూసుకొని పోవటమే. వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళ కర్మలే అనుకుంటున్నారు. ఇది ఎట్టయినా సరే ఆపండి సార్. గుడి డబ్బులు ఎంత వస్తుంది? పదమూడు ఎకరాలు ఉంది. పదమూడు ఎకరాల్లో ఎంత వస్తుంది, నువ్వు ఎంత పెడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు అని అడిగితే నీకేంది మేము చెప్పేది? నువ్వురా నేను అడిగితే నువ్వెవడు నువ్వెవడు ఎవరిని సోమసేనారెడ్డి నేను యాభై లక్షలు పెడతానంటే నువ్వుడే పెట్టేదానికా, నువ్వు పోయి ఆ ప్లాట్లో కట్టుకోబోవా అంటాడు. వాళ్ళది గుడి అంటాడు. ఏడేమో ఈ ఓటాన్ని పెట్టేస్తాడు. ఇదే అసలు అర్థమే కావటంలా. ఈ గ్రామస్తులు పెద్దోళ్ళు ఏం చేస్తున్నారో ఏందో మనకు తెలియదు. వచ్చి ఏమి చేయటం లేడా. అధికారులు స్పందించి ఈ దేవాలయం మరమ్మతులు ఒక చేస్తే బాగుండని కోరుకుంటున్నారు సార్. ముందర పాటలకు వచ్చారు, మేము పాటలు ఆపుతాం అన్నాము. ఒక రెడ్డి వచ్చి పాటలు ఆపాలేదని అన్నారు. డిసెంబర్లో కడతారంట. డిసెంబర్లో కడితే మనం కట్టించుకున్నాము, వద్దులే అన్నాడు. కోడిగుడ్లు శ్రీనివాసల రెడ్డి శ్రీనివాసల రెడ్డి ఆయన కోడిగుడ్లు శ్రీనివాసల రెడ్డి చెప్పాడు. సరే అభయ సరే అట్నేలే. ఒకసారి మేము స్వామి నేను అందరం పోయి ఇదిగో ఈ తాళము వాళ్ళకి ఇచ్చేసి, ధర్మకర్తలకు ఇచ్చేసి తాళం ఇచ్చేసి రావాలనుకోని పోతే అతను కనీసం దొంచపు తెచ్చిస్తే వాళ్ళు దొంచపు కూడా శ్రీనివాసల రెడ్డి. ఆయన ఈరోజు వచ్చి వచ్చి ఆయన వచ్చి మనకి పెడతారంటే దేవళం కడతారని అంటేనే నేను మూడేళ్ళప్పుడు గమ్ముకున్నా. మళ్ళీ మొన్న వచ్చేసి పాటలో కూర్చో ఉన్నాడు ఆ రెడ్డి, ఆ రెడ్డి కూర్చో ఉన్నాడు. కూర్చో కూర్చొని మొన్న అడిగితే మనం వాళ్ళు కట్టకపోతే నేనేం చేసేది, వాళ్ళు కట్టుకుంటే నేనేం చేసేది అంటాడు ఆయన. ఏమన్నా పద్ధతి అయితే నువ్వు ఆ రోజు చెప్పావు కదా కడతా నేను. అసలు ఇది పద్ధతి కాదు, ఏమి కాదు, ఇది ఎవరు ఏం చేస్తున్నారో, పెద్దోళ్ళు చేస్తున్నారో చిన్నోళ్ళు చేస్తున్నారో ఆ దేవుడికే తెలియాలి. పద్ధతి లేదు. ఈ గుడి వాటానికి పోయి ఉంటే దానికి ఏమీ లేదు. అధికారులు అందరూ కలుసుకొని దీనికి ఏదైనా సరే శాశ్వత మార్గం చేయాలని కోరుతున్నాను సార్. సార్ వాళ్ళు పాటలు పాడుకులు ఎత్తుకోపోయి ఏం చేస్తున్నారో మేము గ్రామస్తులం అడిగితే లెక్క లేదు, పక్క లేదు. అవతల శివాలయం ఉంది కదా, శివాలయం ఒక ఒక దాత కృష్ణాలయం ఉంది కదా, ఒక దాత వచ్చి చేసేసి వెళ్ళిపోయేసాడు. దీనికి మాత్రం పదమూడున్నర ఎకరా ఉంది ఉండే కానీ దీనికి ఏం చేయటం లే. మేము అడిగితే నువ్వు ఊడురా, నువ్వు ఊడు, నీకేం సమాధానం చెప్పేది, నువ్వు ఎవడు అడిగినా ఇట్నే చెప్తుంటా. ఇంకెవరు పెద్దోళ్ళు అడగపాయ, ఎవరు అడగపాయ అద్దా, వీళ్ళు మినిస్టర్లు వచ్చి ఏం చేయకపోయా. ఈ గుడి మాత్రం నానా ఇబ్బందులకు గురి అవుతుంది. దీన్ని ఎట్టయినా సరే అందరూ కలుసుకొని దీన్ని చెయ్యాలా, ఆ నాగయ్యోళ్ళు దీన్ని చెయ్యాలా, ఈ గుడిని బాగా అభివృద్ధిలో తేవాలని నేను కోరుకుంటున్నాను సార్. కొరవ ఎవరు చీపర్లంట, సాకలోళ్ళంట, మంగళోళ్ళంట, ఎవరూరో లెక్కలు పెట్టేస్తున్నారు. పెట్టేసి వాళ్ళకి జీతాలు వేస్తున్నారు. ఆడ ఎంత ఉందో ఏందో ఊళ్ళోళ్ళు బయట బయట వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మేము పట్టించుకుంటే ఏదన్నా ఉంటే నీకెందుకురా అని మమ్మల్ని అడిగా ఇంక మేమేం చేస్తాం. దొంగ లెక్కలు, దొంగ లెక్కలు, ప్రతిదీ లెక్కలు. వాళ్ళని ఈ రోజైనా సరే లెక్కలకు రమ్మనం, పాట పెట్టిస్తాం. వాళ్ళని లెక్కలు తీసుకొని రమ్మనం, పాట పెట్టిస్తాం. లెక్కలు లేకుండా ఏమీ లేకుండా మనం తింటా ఆ ఊళ్ళో వాళ్ళని ఒక నలుగురు నేసుకునేది, నువ్వు వచ్చేది పాట పెట్టావు నువ్వా, నువ్వు పాట పెట్టు, నువ్వు రావా నువ్వు బయటికా, నువ్వు రా బయటికి రా, నువ్వు పెట్టు పాట అంటున్నారంటే ఏంది ఇది? బెదిరింపులా? ఇయా గుళ్ళో బెదిరింపులా? రాజకీయం ఇదా? ఏ అసలు ఏం తెలియటంలే. ఇదేమి ఇది అది అలా పరిపాలన ఉన్నట్టుంది. ఏం పరిపాలన? తెల్లోళ్ళు రే, అదే పరిపాలన జరుగుతుంది అక్కడ. మన పరిపాలన కాదు, మన వ్యవస్థ కాదు ఇది. ఎంత ముప్పై ఏళ్ళ నుంచి ఎంత తిన్నారో ఆ మొత్తం ఈ దేవుడికి పెట్టాల. పెట్టందే మేము ఊరుకోమాడ. ఈ గ్రామస్తులుగా చెప్తున్నా నేను, దేవలాల మిట్ట గ్రామస్తులుగా, ఊళ్ళో వాళ్ళు కాదు, గ్రామస్తులుగా చెప్తున్నా నేను. వాళ్ళు ఎంత తిన్నారో అంత ఇక్కడ కట్టాల, దేవళం కట్టాల.
మా దేలాలమెట్ట టూ బిట్లో ఉన్న శివాలయం ఇప్పుటాలించో పూర్వీకుల కాలం నుంచి పో అది శిథిలం అయిపోయినది. అది పదమూడు ఎకరాలు పన్నెండు ఎకరాల భూమి ఉన్నదంట. దానికి వచ్చే ఆదాయం ఏం చేస్తున్నారు ఏమో కానీ ఇది మాత్రం శిథిలావస్థలో ఉన్నది. దీన్ని డెవలప్ చేసే నాయకులు అసలు ఊళ్ళో ఎవరు పట్టించుకోవడం లేదు దీని గురించి. ఆధ్వర్యం ఏమో స్వామి, ఇది మాత్రం శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దీనికేం భూమి ఉండదంట. ఆ పలింపు ఈ గుడి శిథిల అవస్థలో ఉంది. వరిగొండ నాగేశ్వరరావు దీన్ని మేనేజ్మెంట్ చేస్తున్నాడంట. కానీ ఇది డెవలప్మెంట్ లేదు, పూర్తిగా శిథిలం అయిపోండది. దీని గురించి ఊరు పట్టించుకోవడంలే, ఒక తిరణాలే, ఒక ఇదనేది లే, కనీసం లైట్లు కూడా లేవు దేలంలో.
చూపిస్తానని వాళ్ళు అంటున్నారు. చూపించిన తర్వాత ఇప్పుడు కైలు పాటలు పెడుతున్నారు కదా, కైలు పాటలు పెట్టిన తర్వాత రెండోది వచ్చి ఎవరెవరు పాటుకోళ్ళు పాడుకొని తినేసి వెళ్తున్నారు. ఎంత డబ్బులు వస్తున్నాయి ఏందా, ఇగో దేవాలయం ఎట్టుందా దాన్ని ఒకసారి ఫోటో తిండే. అట్లాగా పాడు పడిపోయి ఉంటే పాడుకుని తినేసి పోయిన వాళ్ళు ఏరియాగా ఉన్నారు కానీ ఉండు ఎడంగా ఉన్నాం పై కైలు పాడినోళ్ళు అట్లానే కాదు, మామూలుగా మొత్తం ఒక ఎకరా మీద ఒడుగు నాగేశ్వరరావు అనే కాదు, మొత్తం రావాలి కదా. బ్యాంక్ వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు కై చేసేవాడు ఎవరు అంటే ఇప్పుడు ఇప్పుడు అక్కడ వాళ్ళే పాడాల్సిన అవసరం లేదు, మేమేమో పాడగలుగుతాం పాడగలుగుతాం ఇక్కడి నుంచి పోయి ఆడ చేయగలుగుతాం. ఆ ఊరు వాళ్ళు ఆడ పాడేసి ఆయనకి ఇస్తున్నాడో ఈ లేదో వాళ్ళకి తెల తెలవదు, ఇస్తున్నాడు ఈ లేదు తెలవదు. ఎందుకు తెలవదు అంటే ఒప్పుకోకపోతే నీవు నా మనిషి నీ మనిషి అనే లెక్కలో ఉంటున్నావు వాళ్ళ.
యువకుంటే వాళ్ళు ఒప్పుకోరు.